Welcome to Palnadu Prajanadi. మనం ఇప్పుడు ప్రస్తుతానికి మాచర్ల డిపో మేనేజర్ గారి దగ్గర ఉన్నాం. మహిళలకి ఈ మధ్య కాలంలో మన రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీ బస్సు, స్త్రీశక్తి పథకం ద్వారా ఫ్రీ బస్సు చేశారు కాబట్టి ఏ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందో మన డిపో మేనేజర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మొన్న 15వ తారీఖు నుంచి స్త్రీ శక్తి పథకం అమలు చేసింది, మహిళలకు ఉచిత ప్రయాణం. ఏ ఏ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుంది సార్?
ఇప్పుడు ఆగస్టు 15 నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ స్త్రీ శక్తి పథకం అని ప్రవేశపెట్టింది ఆర్టీసీలో. అంటే ఆర్టీసీలో ఉన్నటువంటి పల్లె వెలుగు బస్సులు మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో రాష్ట్రం అంతా ఎక్కడైనా ఫ్రీగా తిరగచ్చు అని చెప్పేసి ఒక స్కీమ్ ఇచ్చింది.
ఓకే.
ఆ స్కీమ్ ప్రకారం మన గౌరవ ఎమ్మెల్యే మన బ్రహ్మారెడ్డి గారు ఆ రోజు ఆగస్టు 15 సాయంత్రం 5 గంటలకి మన బస్ స్టాండ్లో ఒక పల్లె వెలుగు బస్సు, ఒక ఎక్స్ప్రెస్ బస్సుని ప్రారంభించారు. ఆ సందర్భంగా ప్రజల నాడి కూడా తెలుసుకున్నారు. అయితే ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సుల్లో బాగా ఇప్పుడు 100% ఓఆర్ వస్తుంది. ఇంతకుముందు 70%, 78% ఉండేది, ఇప్పుడు 100% వస్తుంది. పల్లె వెలుగు బస్సుల్లో కూడా అదేవిధంగా 100% ఓఆర్ వస్తుంది. వాళ్ళకి బాగా సౌకర్యంగా ఉందని చెప్పేసి అందరు చెప్తున్నారు.
ఓకే, ఇప్పుడు మహిళలు ఉచితంగా ప్రయాణం చేయాలంటే వాళ్ళు ఏమైనా కార్డులు కానీ ఏమైనా తెచ్చుకోవాలా సార్?
వాళ్ళు ఫ్రీగా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ట్రావెల్ చేయాలంటే వాళ్ళు ఒరిజినల్ కార్డ్సే పెట్టుకోవాలండి. అంటే ప్రస్తుతానికి అంటే వాళ్ళు రెడీగా ఉండరు కాబట్టి జిరాక్స్ కాపీలైనా అలో చేయమని చెప్తున్నాము. ఒరిజినల్ కార్డు ఉండాలి. ఏది ఆధార్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ ఒరిజినల్ కార్డు ఉన్నట్టయితే, ఇంకా అది కాకుండా వేరే ఫోటో ఐడి ఉండి ప్లస్ అడ్రస్ ప్రూఫ్ ఉంటే, అంటే ఆ ఏపీలో ఉండాలి, వాళ్ళని అలో చేస్తాం.
ఓకే, ఇప్పుడు ప్రత్యేకంగా మహిళలు ఒక జాబ్ హోల్డర్స్ అని కానీ, బడి పిల్లలని కానీ, వేరే వాళ్ళని ఏమైనా నిబంధన ఉందా లేకపోతే అందరూ ప్రయాణం?
అంటే వేరియేషన్ ఏం లేదండి.
ఓకే.
చిన్నపిల్లలు స్కూల్కి పోయే ఆడపిల్లల దగ్గర నుంచి ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఫ్రీగా ట్రావెల్ చేసి, లేడీస్
ఓకే.
టాప్ మోస్ట్ ఆఫీసర్ రాష్ట్రంలో వచ్చేసి మనకి ఐఏఎస్ కదా, ఐఏఎస్ ఆఫీసర్స్ కూడా ఎక్స్ప్రెస్ బస్సుల్లో, పల్లె వెలుగు బస్సుల్లో ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. అన్న సిస్టమ్.
ఇప్పుడు మన మాచర్ల డిపో నుంచి తిరుపతికి, శ్రీశైలానికి బస్సులు ఉన్నాయి కదా సార్, ఆ బస్సులలో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం ఉంది?
శ్రీశైలంకి ఆర్డినరీ బస్సులు ఉన్నాయండి. ఆర్డినరీ బస్సుల్లో ఫ్రీగానే ట్రావెల్ చేయొచ్చు.
ఓకే,
అయితే కాకపోతే అక్కడ ఘాట్ రోడ్లు ఎక్కేటప్పుడు మాత్రం సీటింగ్ కెపాసిటీ వరకు అలౌ చేస్తాం, ఆ పైన అలౌ చేయొద్దని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్. ఎందుకంటే ఘాట్ ఎక్కేటప్పుడు లోడ్ ఎక్కువ ఉన్నప్పుడు బండి పైకి లాగడం కష్టమైంది. కాకపోతే తిరుపతికి మాత్రం సూపర్ లగ్జరీ కాబట్టి వాటిలో ఎలిజిబిలిటీ లేదు ట్రావెల్ చేయడానికి.
అది విన్నారు కదా, మీరు ఉచితంగా మహిళలు ప్రయాణం చేయాలనుకుంటే కంపల్సరీగా ఐడి ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కార్డు కానీ ఏదైనా తీసుకొని బస్సు ఎక్కితే అందులో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. అలాగే మనం పల్లె వెలుగు బస్సు, సూపర్ ఎక్స్ప్రెస్ బస్సులో రాష్ట్రం అంతటా ఎక్కడైనా తిరిగే అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం కలిగించిందని తెలియజేస్తున్నాం.